చివరిగా మనం ఒక విషయం గమనిస్తే కనుక అసలు ఈ దొంగకు బాప్తీసం అనేదే లేదు కదా, మరి బాప్తీసం అనేది లేకుండా ఈయన పరలోక రాజ్యానికి అంటే పరదైసుకి ఎలా వెళ్ళాడు అనే క్వశ్చన్ కూడా మనకు వస్తూ ఉంటుంది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ని కూడా మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే చూస్తాం. దయచేసి గమనించండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
చాలండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ శిష్యులతో ఏమా ఈ మాట చెప్తా ఉన్నాడు. ఏ మాట అంటే, నే మీరు మరి ప సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చెప్పి అనేకులకు బాప్తీసం ఇచ్చి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం ఇచ్చి వాళ్ళందరినీ నాకు శిష్యులుగా చేయమని చెప్పి ప్రభు ఇక్కడ చెప్తున్నట్టుగా మనం గమనిస్తాం. అంటే ఇది ఒక ఆజ్ఞగా మనం గమనించాలి. ఇది ఒక ఆజ్ఞగా మనం గమనించాలి. బాప్తీసం తీసుకోవడం అనేది ఖచ్చితమైన ఆజ్ఞ ప్రతి క్రైస్తవునికి. కానీ ఈ దొంగ విషయంలో మనం గమనిస్తే గనక యేసుక్రీస్తు ప్రభు వారు ఇంతకుముందు చెప్పినటువంటి ఆ మాట ఎప్పుడు చెప్పారు అని అంటే, ఆయన పునరుత్థానుడై లేచిన తరువాత పరలోకానికి ఆరోహణమై వెళ్ళేటప్పుడు చెప్పినటువంటి మాట. కానీ ఈ దొంగ తనతో పాటు యేసయ్యతో పాటు బాబా మరి సిలువ వేయబడిన ఉన్నటువంటి ఆ సమయంలో ప్రభు ఆయనతో చెప్పిన మాట ఏంటిదంటే, నాతో పాటు నువ్వు పరదైసులో ఉంటావని చెప్పాడు. ఆ సమయంలో ఈ దొంగకు బాప్తీసం తీసుకునే అవకాశము లేదు. యోహాను అప్పటికి బాప్తీసాలు ఇస్తున్నాడు, కానీ అదొక చట్టముగా మారలేదు. మామూలుగా బాప్తీసాలు ఇచ్చేస్తున్నాడు అందరికీ, కానీ అది చట్టముగా చేయబడింది ఎప్పుడు అనంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే సిలువలో చనిపోయి మరి సమాధి చేయబడి తిరిగి ఆ మరణాన్ని జయించారో అప్పుడే అది ఒక చట్టముగా మార్చబడింది. అప్పుడే ఒక చట్టముగా మార్చబడింది. ఆ తరువాత మరి బాప్తీసం తీసుకోవాలి ప్రతి క్రైస్తవుడు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరైతే ప్రభు అని నోటితో ఒప్పుకొని నమ్మి విశ్వాసం ఉంచి హృదయములో ఆయన అంగీకరిస్తారో వాళ్ళు ఖచ్చితంగా వెంటనే ఆలస్యము చేయకుండా బాప్తీసం తీసుకోవాల్సిందే. కానీ ఈ దొంగకేంటిదనంటే అప్పటికి ప్రభు ఇంకా చనిపోలేదు, అప్పటికి ప్రభు ఇంకా చనిపోలేదు. కాబట్టి ఈ సిలువ వేయబడినటువంటి దొంగకి అప్పటి వరకు అవ మరి బాప్తీసం తీసుకునే అవకాశం అనేది లేదు, అవకాశం అనేది లేదు. ఒకవేళ ఉండుంటే ఆయన ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఎవరు కూడా బాప్తీసం తీసుకునే విషయంలో మినహాయింపు అనేది ఎవరికి లేదు. కానీ ఈ దొంగ విషయంలో మాత్రము ఆయనకు అక్కడ ఆ అవకాశం అనేది దొరికింది. ప్రభు అక్కడ ఆయనలో ఉన్నటువంటి ఆ పశ్చాత్తాప హృదయాన్ని బట్టి, ఆ ఆయన యొక్క దైవత్వాన్ని ఆ దొంగ గమనించినటువంటి విధానాన్ని బట్టి, ఆ ప్రజలందరి ముందు ఆయన సాక్ష్యం ఇచ్చినటువంటి ఆ విధానం అంతటిని బట్టి ఈ దొంగకు ప్రభు ఏం చేశారంటే వాగ్దానం చేసినట్టుగా మనం గమనిస్తాము.
వాగ్దానం చేసినట్టుగా మనము గమనిస్తాము. కాబట్టి ఈ దొంగ కూడా ప్రభు వారితో పాటుగా మరి పరదైసుకు వెళ్ళినట్టుగా మనం గమనిస్తాము. పరదైసుకు వెళ్ళినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి ఈ వ్యక్తి పరదైసుకు ఖచ్చితంగా వెళ్ళాడు అనేది మనము గమనిస్తూ ఉంటున్నాము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను పరదైసులో పరలోక రాజ్యంలో ప్రభుతో పాటు ఉండాలనేదే ఆయన చిత్తమై ఉన్నది. నీలో నాలో ఇంకేదైనా పాపము లోపము ఉంటే మనల్ని మనం సరి చేసుకొని ఆ దొంగ వలె పశ్చాత్తాప హృదయంతో మరి ప్రభు యొక్క పాదాల దగ్గరకు వచ్చినట్లయితే మనలో ఏ చిన్నది కూడా ఉంచుకోవడానికి వీల్లేదు, ఏ చిన్న పాపము కూడా ఉంచుకోవడానికి వీల్లేదు. నిజమైన పశ్చాత్తాపం, నిజమైన మారు మనసు అనేది చాలామందిలో లేదు. పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉన్నారు. అందునిమిత్తమే వాళ్ళు దేవుని రాజ్యాన్ని వాళ్ళు స్వతంత్రించుకోలేకపోతున్నారు. దేవుని రాజ్యాన్ని పోగొట్టుకునే వ్యక్తులుగానే చాలామంది ఉన్నారు. కాబట్టి మనం ఆ విధంగా ఉండకూడదు. కానీ నిజమైన పశ్చాత్తాపం, నిజమైన మారు మనస్సు కలిగిన వ్యక్తులుగా నీవు నేనుంటే మరి దొంగ ఏ విధంగా అయితే పరదైసులో ప్రవేశించాడో మనము కూడా ఆ విధంగా పరదైసులో ప్రవేశించి ప్రభుతో పాటు నిత్యము ఆయన రాజ్యంలో ఉండే భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.